ప్రభుత్వం ఈరోజు మరో బృహత్తరమైన పథకాన్ని ప్రారంభించింది. ఆటో డ్రైవర్ల సేవలో పేరుతో ఈ పథకాన్ని రూపొందించింది. అర్హులైన ప్రతి ఆటో డ్రైవర్కు పదిహేను వేలను అందజేసింది. విజయవాడలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి ప్రభుత్వం నేతలు ఆటోలో వెళ్లారు. C M Chandrababu, deputy C M Pawan Kalyan, మంత్రి నారా లోకేష్, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు మాధవ్ ఆటోలో ప్రయాణం చేసి వేదిక వద్దకు చేరుకున్నారు. డిప్యూటీ సీఎం పవన్ కల్యాణ్ అయితే ఉండవల్లి లోటస్ పాయింట్ నుంచి విజయవాడ సింగ్ నగర్ వరకు శ్రీజీ రాజేష్ అనే ఆటో డ్రైవర్ కి చెందిన ఆటోలో అతని కుటుంబ సభ్యులతో కలిసి ప్రయాణించారు. సింగ్ నగర్ వద్ద నిర్వహించిన బహిరంగ సభకు ఆయన హాజరయ్యారు. అయితే ఆటో దిగి వెళుతూ డ్రైవర్కు ఐదు వందల రూపాయలు ఇచ్చారు. దీంతో ఆటో డ్రైవర్ ఫ్యామిలీ ఉబ్బితబ్బిబ్బైపోయింది. అంతకుముందు ఆటో డ్రైవర్ కుమారుడితో కలిసి రోడ్డు దాటారు. ఆటో స్టాండ్లో కూర్చున్నారు. ఆటో రాగానే సింగ్ నగర్కు బయలుదేరి వెళ్లారు. ప్రయాణంలో స్థానిక ఏరియా పేర్లను ఆటో డ్రైవర్ను పవన్ కళ్యాణ్ అడిగి తెలుసుకున్నారు. రోడ్డుపై కనిపించిన అభిమానులు, జనసేన నేతలు, కార్యకర్తలు ప్రజలకు అభివాదం చెబుతూ సింగనగర్కు వెళ్లారు. ప్రస్తుతం పవన్ కళ్యాణ్ ఆటో ప్రయాణించిన ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఈ ఫోటోలు చూసి ఆయన ఫ్యాన్స్ సంతోషం వ్యక్తం చేస్తున్నారు. తమ నాయకుడు చాలా గ్రేట్ అంటూ కామెంట్స్ పోస్టు చేస్తున్నారు.